గురుగారు మరొక సందేహం ఈమెయిల్ ద్వారా శిరీష గారు పంపించారు. మరణించిన వారికి సంవత్సరికం చేయకపోతే ఏం జరుగుతుంది తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
శ్రీమద్ రామాయణంలో రామచంద్రుడు రేపు రావణునితో నేను యుద్ధాన్ని చేసేటటువంటి సందర్భంలో ఎంతోమంది సైన్యాన్ని నేను తీసుకెళ్ళాలి, వాళ్ళందరూ కూడా రావణాసురుడు ఆ రాక్షస సైన్యం ఏదుందో వాళ్ళు వేసేటటువంటి అస్త్రాలు శస్త్రాల కారణంగా మరణిస్తారు. వాళ్ళందరూ మరణించడానికి పరోక్ష కారణం నేనవుతాను. మరి వాళ్ళందరికీ అంత్యక్రియలు చేయవలసిన బాధ్యత నా మీద ఉందిగా, చేయకపోతే పాపం మూట కట్టుకోవాల్సి వస్తుందిగా నేను. అంచేత ఏం చేయాలి అని ఆలోచించాడు. అప్సరస్సు చ ముఖ్యాసు గంధర్వీణాం తనూషు చ సృజధ్వం హరిరూపేణ పుత్రాన్ తుల్య పరాక్రమాన్. కోతి చేస్తే గోడ అవతలకి పడేస్తే అంత్యక్రియలు అయిపోయినట్టే, దానికి బాధ లేదు. అంచేత నాకు సహాయపడేందుకుగా, రావణాసురుని బాధ తినేందుకుగా, మరణించినప్పటికీ అంత్యక్రియలు చేయలేదనేటటువంటి పాపం నాకు మూటగట్టుకునేలా చేయకుండా కోతి సైన్యం అయితే బాగుంటుందని ఆలోచించాడు ఆయన. కోతి తెస్తే గోడ అవతల పడేస్తే అంత్యేష్టి అంత్యక్రియలు చేయాల్సిన అవసరం లేదనుకున్నాగా. మన తండ్రిని అతనితో, మన తల్లిని అతనితో అంటే కోతితో సమానం చేయదలిస్తే సాంవత్సరికాన్ని పెట్టక్కర్లా. కానీ ఏ రక్తాన్ని మాంసాన్ని మనకు అందించాడో, తన ప్రాణాన్ని పణంగా పెట్టుకుని ఏ తల్లి మనని ఆ రోజున అంత బాధపడుతూ కందో, ఆ తల్లిని తండ్రిని కాదని వీడు జీవితంలో సాధించేదేమిటి? పాషండు వీడు. ఖచ్చితంగా తండ్రి పేరు తలుచుకుని సంవత్సరం నిండిన తర్వాత సాంవత్సరిక కార్యక్రమాన్ని చేసి పితృదేవతల ఆశీర్వచనాన్ని పొంది తీరాలి తప్ప, నువ్వు కనేశావు నేను కనబడ్డాను కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అంటే ముందు నాటికి నీ బతుకు ఇంతే అవుతుంది. తిండి పెట్టేవాడు ఉండడు, గుర్తుంచుకోవాలి. నేల మీద పడ్డ వెధవ కాగితం ఒకటి పడితే అది ఇస్తే thanks అని చెప్తున్నావా? నిన్ను కని వేసంకాలంలో ఎక్కడ నీకు గొంతు ఎండిపోతుందో అని అర్ధరాత్ర కాలంలో కూడా లేచి నీ తల్లి నీకు రెండు మూడు సార్లు నోటిని తడిపి బతికిస్తే, నీ తండ్రి నీకు అనారోగ్యం కలిగిందంటే పెద్ద వైద్యుడి దగ్గరికి సొమ్ము లేకపోయినా అప్పు చేసి తీసుకువెళ్ళి బతికిస్తే ఆయనకి సాంవత్సరికం చేయాల్సిన కనీసపు కృతజ్ఞత నీకు లేకపోతే ఎందుకు నువ్వు దేశానికి భారం కాక? ఆలోచించి చూడాలి. ఖచ్చితంగా సాంవత్సరికాన్ని చేయాలి, కృతజ్ఞతని వెల్లడించుకుని తీరాలి. అంతేగాని సాంవత్సరికాన్ని చెయ్యొద్దు అని అనడం సరికాని.